tdp పార్టీ అధ్యక్షుడు నారా chandrababu నాయుడు గారికి మరియు janasena పార్టీ అధ్యక్షుడు pawankalyan గారికి మరియు ఎమ్మెల్యేలుగా గెలిచిన ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ద్వారా హృదయపూర్వకమైన అభినందనలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. tirumala లో chandrababu నాయుడు గారు pressmeet తర్వాత ఖచ్చితంగా ఆయన మాట్లాడిన మాటలకు మనం స్వాగతించాలి. నేను కూడా స్వాగతిస్తున్నాను. అది కూడా tirumala tirupati దేవస్థానం కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి పాదాల చెంత కూర్చుని స్వామివారి సాక్షిగా chandrababu నాయుడు గారు నేను మంచి చేస్తాను అని చెప్పిన తర్వాత ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మీరు మంచి చేయాలనే కోరుకుంటున్నారు chandrababu నాయుడు గారు. ఎందుకంటే గత మీ 14 సంవత్సరాల పరిపాలనలో మంచి జరగలేదు అని నేను ప్రతి వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. మీరు మంచి చేస్తే ఖచ్చితంగా నేను కూడా అభినందిస్తాను. మీ 4.5 ఏళ్ల పరిపాలన తర్వాత నేను ఖచ్చితంగా ఒక వీడియో తయారు చేసి మీ పరిపాలనపై మాట్లాడుతాను. ఖచ్చితంగా మీ పరిపాలన బాగుంటే మళ్ళీ మీ ప్రభుత్వం రావాలని కూడా నేను కోరుకుంటాను. కానీ మీ 14 సంవత్సరాల పరిపాలనలో మంచి జరగలేదు. అది నేను ప్రతి వీడియోలో కూడా చెప్పడం జరిగింది. మీరు పదే పదే అంటుంటారు సంపద క్రియేట్ చేస్తాను, సంపద క్రియేట్ చేస్తాను అని. మీరు సంపద క్రియేట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. మీరు క్రియేట్ చేసే సంపద అది ఎలా ఉంటుందో అది పబ్లిక్ డొమైన్లో పెట్టి పలానా సంపద నేను క్రియేట్ చేశాను అని ప్రజలందరికీ కూడా ఈసారి మీరు చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రజలు తెలుసుకోవాలి మీరు ఏం సంపద క్రియేట్ చేస్తున్నారు అనేది ప్రజలు తెలుసుకోవాలి, ప్రజలకు తెలియాలి. tirumala tirupati వెంకన్న సాక్షిగా నేను మంచి చేస్తాను అని మీరు అంటున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. అమరావతి రాజధానిలో 52,000 ఎకరాలు భూములు మీరు రైతుల దగ్గర బలవంతంగా సేకరించారు. ఒక్కొక్క రైతుకు ఎకరాకు 1,00,000 2 లక్షలు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఆ భూమి ఎకరా విలువ దాదాపు 50 కోట్ల నుండి 60 కోట్ల పైచిలుకే పలుకుతూ ఉంది. ఇక ముందు ముందు కూడా మీరు అమరావతి రాజధాని ఇప్పుడు ప్రకటించిన తర్వాత ఇంకెంత రేటు పలుకుతుందో కూడా తెలియదు. కానీ ఒక రాజధాని ప్రాంతంలో ఖాళీ ప్రాంతాన్ని ఎంచుకుని అక్కడ ప్రజల సంపదను లక్షల కోట్లు పెట్టాల్సిన అవసరం ఎంతవరకు ఉంది? ఒక్కసారి మీరు tirumala tirupati వెంకన్న సాక్షిగా మీరు చెప్పండి.
ఖాళీ ప్రాంతాన్ని మీరు సెలెక్ట్ చేసుకుని రాజధానిగా లక్షల కోట్లు పెట్టి అభివృద్ధి చేస్తాను అని ముందుకొచ్చిన తర్వాత మీ tdp నాయకులే, మీ పార్టీకి చెందినవారు, మీ పెత్తందారులు దాదాపు కూడా వందల ఎకరాలు అక్కడ ఎందుకు కొనవలసి వచ్చింది? రాజధాని కట్టేది ప్రజల కోసం అయినప్పుడు రాజధానిలో మీరు భూములు ఎందుకు కొన్నారో ప్రజలందరికీ కూడా తెలియజేయాలి. ఎందుకంటే మీరు tirumala tirupati వెంకన్న సాక్షిగా మీరు అక్కడ కూర్చుని మాట్లాడారు, ఆయన సాక్షిగా మంచి చేస్తారు అని అన్నారు కాబట్టి నేను ఈ వీడియో ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మీ పరిపాలనలో మేము మంచి జరగాలనే కోరుకుంటున్నాం. రాష్ట్రంలో ప్రధాన నగరాలు దాదాపు 5-6 పట్టణాలు ఉన్నాయి. విశాఖపట్నం దేశంలో నంబర్ 1గా ఉంది, tirupati పట్టణం ఉంది, విజయవాడ నగరం ఉంది. మనం రాజధానిగా ఎంచుకోవాలి, మనకి మధ్యలో రాజధాని ఉండాలి అంటే గుంటూరు, విజయవాడలను ఎంచుకోవచ్చు. లేదు గొప్ప నగరం కావాలి అనుకుంటే విశాఖపట్నం ఎంచుకోవచ్చు. ఆధ్యాత్మిక నగరం tirupati ని కూడా మీరు రాజధానిగా ఎంచుకోవచ్చు. ఇక్కడైతే పెట్టుబడులు ఒక్క రూపాయి కూడా పెట్టకుండానే మనం హైకోర్టు కానీ అసెంబ్లీ కానీ అన్నీ కూడా ఉన్న భవనాలనే మనం అదే ఉన్న భవనాలనే వాడుకుంటూ రూపాయి ఖర్చు లేకుండా కొత్త రాజధాని కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతో కొత్త రాజధానిని నిర్మించుకోవచ్చు. కొత్త రాజధాని అనేది ఇప్పటికి ఇప్పుడు రాజధాని ఖచ్చితంగా నిర్మించబడిపోయి అదేదో ఇంద్రభవనం లాగా అయిపోతుంది, ఇంద్రలోకంలాగా అయిపోతుంది అని నేనైతే అనుకోవట్లేదు. రాజధాని అనేది మినిమం 20 నుండి 30 సంవత్సరాలైనా ఎంత ఎక్కువ పెట్టుబడులు పెట్టినా, లక్షల పెట్టుబడులు పెట్టినా 20 నుండి 30 సంవత్సరాల కాలం పడుతుంది. ఇంత డబ్బు ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరే అంటున్నారు కదా రాష్ట్రం అప్పులైపోయింది అప్పులైపోయింది అని. అప్పులైపోయినప్పుడు మీరు లక్షల కోట్లు ఎక్కడి నుండి తెస్తారు? లక్షల కోట్లు పెట్టి ఆ ఖాళీ భూములను అభివృద్ధి చేసేదానికన్నా ఉన్న నగరాలని మనం రాజధానిగా ఏదో ఒక పట్టణాన్ని సెలెక్ట్ చేసుకుని గొప్పగా కేంద్రం ఇచ్చే నిధులతో మెల్లమెల్లగా రాజధానిని నిర్మించుకోవచ్చు. కానీ మీరు ప్రమాణ స్వీకారం చేయకముందే 200 జేసీబీలు పెట్టి అక్కడ వర్క్ చేపిస్తున్నారు అంటే అమరావతి పైన మీకున్నది ప్రేమ, లేకపోతే ప్రజల పట్ల మీకున్న అంకిత భావమా, లేకపోతే మీ భూములు ఎక్కడ చేజారిపోతాయో వీలైనంత త్వరగా ఆ అమరావతిని ఏదో ఒక రకంగా అభివృద్ధి చేసేసి పెట్టుబడులు పెట్టేసి మనం ఏదో చేసేస్తే మన భూములు వాల్యూ పెరుగుతుంది అని మీరు అనుకుంటున్నారని నేను అనుకుంటున్నాను.
ఇది ప్రజలందరికీ కూడా సమాధానం చెప్పాలి. మీరు tirumala నుండి ప్రక్షాళన చేస్తాను అని అంటున్నారు. ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళని ఖచ్చితంగా శిక్షించండి, ఆధారాలతో సహా బయట పెట్టండి, నేను కూడా స్వాగతిస్తాను. కానీ కక్ష సాధింపు చర్యలకు మాత్రం దిగబడితే ఖచ్చితంగా దాని పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఏ ప్రజానాయకుడైనా కక్ష సాధింపు చర్యలకు దిగితే ప్రజలు ఖచ్చితంగా వాళ్ళకి సరైన రీతిలో సరైన సమయంలో వాళ్ళకి తీర్పిస్తారు. మీరు అంటున్నారు కదా 93% స్ట్రైక్ రేటుతో మేము గెలిచాము అని. మీరు గెలిచారా లేకపోతే ప్రధాని మోడీ గెలిపించాడా అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. ఏది ఏమైనప్పటికీ ప్రజలు ఇచ్చిన తీర్పుగానే మేము భావిస్తూ మిమ్మల్ని స్వాగతిస్తాం, ముఖ్యమంత్రిగా ఆహ్వానిస్తాం. గత 5 ఏళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డిని మీరు ఏ రోజు కూడా గౌరవించలేదు. వాడు అన్నారు, వీడు అన్నారు, సైకో అని అన్నారు. కనీసం రోడ్లలో తిరగాలంటే కూడా మీ కార్యకర్తలు, మీ నాయకులు ఎక్కడి నుండి రాళ్ళు వేస్తారో, ఏ చెట్టు పైన కూర్చొని రాళ్ళు వేస్తారో అని జగన్మోహన్ రెడ్డి గారు భయపడాల్సిన పరిస్థితి గత ప్రభుత్వంలో ఉండింది. ఏ ఒక్కరోజు కూడా మీరు ముఖ్యమంత్రిగా ఆయన్ను స్వీకరించలేదు. ప్రజా తీర్పును మీరు గత ప్రభుత్వంలో ఆహ్వానించలేదు, తీర్పును గౌరవించలేదు. కానీ మేము మిమ్మల్ని ముఖ్యమంత్రిగా గౌరవిస్తాం. మీకు పూర్తి స్వేచ్ఛ ఉంటుంది రాష్ట్రంలో తిరిగేదానికి. ఏ వైసీపీ కార్యకర్త కూడా మీ పైన దాడులైతే చేయరు. జగన్మోహన్ రెడ్డి కూడా మీ పైన అనవసరమైన విమర్శలు చేయరు. ప్రజా సమస్యల పట్ల మాత్రమే మేము విమర్శిస్తాం, అది కూడా ప్రజాస్వామ్యబద్ధంగా విమర్శిస్తాం. మీరు ఏ సంపద అయితే క్రియేట్ చేస్తాను అని అంటున్నారో ఆ సంపదని మీరు పబ్లిక్ డొమైన్లో పెట్టండి. మీరు ఎంతెంత అప్పులు తెస్తున్నారు, ఎంతెంత ఖర్చు పెడుతున్నారో పబ్లిక్ డొమైన్లో పెట్టి ఎంత సంపద క్రియేట్ చేస్తున్నారు, ఏ సంపద క్రియేట్ చేస్తున్నారు ప్రజలందరికీ కూడా తెలియజేస్తే మేము సంతోషిస్తామని ఈ వీడియో ద్వారా ముఖ్యమంత్రి గారు chandrababu గారికి విన్నవిస్తున్నాను. జై హింద్.